గ్రామాల అభివృద్ధి, పేదల సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. సోమవారం బద్దిపూడి గ్రామంలో 16 లక్షల MGNREGS నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్ల నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రోడ్ల నిర్మాణాలు పూర్తిగా నిలిచిపోయాయని, ప్రజలు ప్రయాణానికి చాలా ఇబ్బందులు పడ్డారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ల నాయకత్వంలో ప్రతి గ్రామంలో రోడ్ల నిర్మాణాలు చేపట్టి ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. అదే వేదికపై బద్దిపూడి గ్రామానికి చెందిన 37 కుటుంబాలు వైఎస్సార్సీపీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆయన సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన పాత, కొత్త నాయకులందరూ కలిసికట్టుగా పనిచేసి కందుకూరు నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. కొత్తగా టీడీపీలో చేరిన సభ్యులు మాట్లాడుతూ, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం ఆలోచించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి తాము టీడీపీలో చేరుతున్నామని తెలిపారు. భవిష్యత్తులో ఎమ్మెల్యే నాయకత్వంలో గ్రామాభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రాచగర్ల సుబ్బారావు, కూనం రాఘవరెడ్డి, కోనం బ్రహ్మానందరెడ్డి, తాతిరెడ్డి ఆదినారాయణ, అంకమరాజు శ్రీనివాసులు, సందీప్ కుమార్ రెడ్డి, బుల్లికుర వేణుగోపాల్, తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి, విజయ్, జాజుల రవి, బెల్లం కృష్ణమోహన్, అమ్మనబ్రోల్ రమేష్, ఓగుబోయిన యానాది, మద్దసాని మహేంద్ర, చింతల సింగయ్య, తొట్టెంపూడి మాల్యాద్రి, బడితల శివప్రసాద్లతో పాటు గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు బద్దిపూడి గ్రామంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈ గ్రామానికి రావడం జరిగింది. సోదరులిద్దరూ కూడా నాకు మొన్న ఎలక్షన్లోనే మ్యాక్సిమం దగ్గరికి రాగలిగే ఈ గ్రామంలో రాబోయే రోజుల్లో బద్దిపూడికి మేము వీళ్ళిద్దరు కలయిక తెలుగుదేశం పార్టీకి ఒక మంచి శుభ పరిణామంగా నేను భావిస్తూ, మీకు కూడా ఈ గ్రామానికి ఏవైతే ఆ మౌలిక వస్తువులు ఉన్నాయో, సోదరుడు చెప్పినట్లు వాటర్ ట్యాంక్, లాస్ట్ గవర్నమెంట్లో వాటర్ ట్యాంకు ఈ ఊరు కోసం ఆయన డబ్బులు ఖర్చు పెట్టి వాటర్ ట్యాంక్, దానికి కూడా గత ప్రభుత్వంలో బిల్లులు కాని పరిస్థితి. అంటే వాళ్ళు ఎంత సఫర్ అయి ఉంటారో గత ప్రభుత్వంలో నాకు అర్థమవుతా ఉంది. సరే, అవన్నీ అయిపోయినాయి, ఎలక్షన్ కూడా అయిపోయినాయి, ఇప్పుడు రాజకీయాలు కూడా అవసరం లేదు. తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళిద్దరు సోదరులు ఇద్దరు కూడా నా కోసం కూడా బ్రహ్మాండంగా మేమందరం కూడా కలిసిమెలిసి ఒక సోదర భావంతో ఈ గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపించేదానికి మీరందరూ కూడా వీళ్ళంతా నమ్మి లాస్ట్ పార్టీలో చేరినప్పుడు కూడా భారీ ఎత్తున వార్డు మెంబర్లతో సహా అందరూ పార్టీలో చేరారు. ఇంకా కొంతమంది ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ, ఈ గ్రామంలో మన ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు కూడా ఏవైతే అవసరం ఉంటాయో వాటికి నేను నా సాయశక్తులా కష్టపడి ఈ గ్రామ అభివృద్ధిలో నా సపోర్ట్ పూర్తిగా వాళ్ళిద్దరికీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. తప్పకుండా నా పూర్తి మద్దతు 100% వాళ్ళకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు పార్టీలోకి వచ్చే వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ, చిన్న చిన్న ఉన్నాయి కూడా వాళ్ళు కంపల్సరీగా వాళ్ళిద్దరికి ఆ కెపాసిటీ ఉంది, కూర్చోబెట్టి సెట్ చేయగల కెపాసిటీ ఉంది. తప్పనిసరిగా వాళ్ళ అడుగుజాడల్లో ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకొని పోతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.